వరద నష్టంపై సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత దృశ్యాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పరిశీలించారు. పంట నష్టం వివరాలను చౌహాన్కు సీఎం రేవంత్ వివరించారు. రాష్ట్రంలో వరద నష్టం 5,438 కోట్లు ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేసినట్లు చౌహాన్కు రేవంత్ తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్ నిధులను రాష్ట్రాలకు విడుదల చేసే విషయంలో ఇప్పుడున్న మార్గదర్శకాలను సడలించాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా ఉందన్నారు. రోడ్లు, ఇళ్లు, బ్రిడ్జిలు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. తక్షణ సహాయంగా బాధిత కుటుంబాలకు 10,000 ఇస్తున్నామని తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తీవ్ర పంట నష్టం జరిగిందని, పొలాలన్నీ రాళ్లు, ఇసుక మేట్లతో నిండిపోయాయని కేంద్ర మంత్రికి రేవంత్ రెడ్డి వివరించారు. వరదలతో తీవ్రంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీ సాయం ప్రకటించింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు 3,300 కోట్ల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు కేంద్రం ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే వరద కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. నీట మునిగిన కాలనీలో బాధితులతో మాట్లాడారు. వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నీట మునిగిన పంటల వివరాలను అధికారులకు అడిగి తెలుసుకున్నారు. రైతులను ఆదుకుంటే దేవుడికి పూజలు చేసినట్లేనని శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. అన్నట్టుగా తెలంగాణ వరదల నష్టంపై అధికారులతో సెంట్రల్ మినిస్టర్ రివ్యూ జరుగుతుండగానే వరద నష్టం కింద కేంద్రం 3,300 కోట్ల వరద సహాయం ప్రకటించింది. వరదలతో తీవ్రంగా నష్టపోయిన రెండు తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీ సహాయం ప్రకటించింది. ఏపీ, తెలంగాణకు 3,300 కోట్ల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు కేంద్రం ప్రకటించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వరద కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను సెంట్రల్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. నీట మునిగిన కాలనీలో బాధితులతో మాట్లాడారు. వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నీట మునిగిన పంటల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులను ఆదుకుంటే దేవుడికి పూజలు చేసినట్లు అంటూ శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. అయితే అన్నట్లుగానే తెలంగాణ వరదల నష్టంపై అధికారులతో సెంట్రల్ మినిస్టర్ రివ్యూ జరుగుతుండగానే వరద నష్టం కింద కేంద్రం 3,300 కోట్ల సహాయం ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
ఇప్పటికీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాత్రం దాదాపు 3300 కోట్ల రూపాయలు కూడా వరద సాయం అందించినట్టు కూడా సమాచారం అందుతుంది. అందులో తెలంగాణకు మాత్రం ఎంత సాయం అందించిందనే దానిపైన కూడా ఓ క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటివరకే తెలంగాణ ప్రభుత్వం మాత్రం వరద నష్టానికి సంబంధించినంత వరకు మాత్రం దాదాపు 5438 కోట్ల వరకు కూడా నష్టం వాటిల్లి ఉంటుంది అనే దానిపై కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక లెక్కలు కూడా వేసిన నేపథ్యంలో మాత్రం ఇందులో దాదాపు 2000 కోట్ల రూపాయలు కూడా తెలంగాణ ప్రభుత్వానికి కేంద్రం సహాయం చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ కేంద్రాన్ని కూడా కోరిన నేపథ్యంలో మాత్రం వీటికి సంబంధించినంత వరకు మాత్రం దాదాపు ఆ 1000 కోట్ల వరకు మాత్రం కేంద్రం ఇప్పటివరకే సహాయం అందించినట్టు కూడా ఇప్పటివరకే సచివాలయ వర్గాలు తెలుపుతున్నాయి. ఎందుకంటే 3300 కోట్లలో మాత్రం ఆ ఆంధ్రప్రదేశ్కు తో పాటు తెలంగాణకు రెండు రాష్ట్రాలకు సంబంధించినందుకు మాత్రం ఆ కేటాయింపులు జరిగాయి కాబట్టి 1000 కోట్ల వరకు ఏమైనా కేటాయింపులు జరిగాయన్న దానిపైన కూడా ఇంకా అధికారికంగా మాత్రం ఒక క్లారిటీ ఇవ్వాల్సిన ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. దీంతో పాటుగా కేంద్ర మంత్రి ఇవాళ ఉదయం నుంచి కూడా ఆ ఖమ్మంలో పర్యటించారు, ఏరియల్ వ్యూ చేశారు. ఏరియల్ వ్యూ చేసిన తర్వాత మాత్రం అక్కడ రైతులతో మాట్లాడిన ఆ సందర్భంలో మాత్రం రైతులను ఆదుకోవడానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం ఆ సిద్ధంగా ఉన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ ఉంది. దాని తర్వాత మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా కేంద్ర మంత్రులు కూడా సచివాలయంలో భేటీ అయిన సందర్భంలో మాత్రం ఆ ఏదైతే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకే ఎన్డీఆర్ఎఫ్ కు సంబంధించిన నిధుల విషయంలో మాత్రం కొంతవరకు అందులో ఏదైతే కేంద్రానికి సంబంధించిన మాత్రం నిధులను కూడా రాష్ట్రాల్లో కూడా ఇబ్బందులు అవుతుంది కాబట్టి కొంతవరకు ఆ సడలింపులు చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కూడా కోరిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా శాశ్వత ఆ పునరుద్ధరణ కోసం మాత్రం పనులకు సంబంధించినంత వరకు తగిన నిధులు కూడా కేటాయించాలి. తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన మాత్రం వేరువేరుగా చూడకుండా కూడా అధిక నిధులు కూడా తెలంగాణకు కేటాయించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకే కోరిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఏదైతే ఇప్పటివరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలంగాణలో మాత్రం భారీ వర్షం నేపథ్యంలో మాత్రం ఖమ్మంలో పంటలు దెబ్బతినడం, అక్కడ ఆ బ్రిడ్జిలు, దాంతోపాటుగా ప్రజలకు కలిగిన ఇబ్బందుల పైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులకు వివరించారు. దాంతోపాటుగా మహబూబాబాద్లో ఎక్కడైతే రైల్వే ట్రాక్ అక్కడ రైల్వే ట్రాక్ కింద మాత్రం పూర్తిగా మట్టి కొట్టుకుపోయిందో ఆ ప్రాంతానికి సంబంధించిన దానిపైన కూడా వీడియో కాన్ఫరెన్స్ లో కూడా చూపించిన పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి గతం నుంచి కూడా ఆ తెలంగాణ ప్రభుత్వం దాదాపు 5,438 కోట్ల రూపాయలు కూడా అంచనా వేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలిపింది కాబట్టి అందులో 2,000 కోట్ల రూపాయలు వెంటనే కూడా కేంద్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం కోరిన నేపథ్యంలో మాత్రం ఇప్పటివరకే కేంద్రం నుంచి మాత్రం ఎన్ని నిధులు ఆ తెలంగాణకు కేటాయించిందని చెప్పేసి దానిపైన కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు సీఎంఓ కార్యాలయం ఎలాంటి రిప్లై ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా తెలంగాణకు సంబంధించినందుకు మాత్రం ఇప్పటివరకే ఆ ఖమ్మం అదేవిధంగా ఏదైతే మహబూబాబాద్కు సంబంధించినంతవరకు దాంతోపాటుగా కోదాడలో ఇప్పటివరకే వరదలకు సంబంధించిన ఇంటింటికి కూడా 10,000 రూపాయలు కూడా ఆర్థిక సాయాన్ని తెలంగాణ ఆ ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రికి తెలిపిన నేపథ్యంలో మాత్రం ఇప్పటివరకే ప్రాథమిక అంచనాల ప్రకారం మాత్రం తెలంగాణలో దాదాపు వ్యవసాయానికి 4 లక్షల ఎకరాల వరకు కూడా ఆ పంటలు నష్టపోయాయని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక అంచనాలు వేస్తుంది. చాలా ఎకరాల్లో మాత్రం వరి, అదేవిధంగా ఆ పత్తి, ఇప్పటివరకు పత్తి పంట మాత్రం పూర్తిగా కూడా డ్యామేజ్ అయింది. వారికి రైతులకు సంబంధించి కూడా ఆ వరద సాయం కూడా అందించాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించినందుకు మాత్రం ఈ వచ్చే వారం లోపు మాత్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంతవరకు కలెక్టర్ అందరూ కూడా ఒక రిపోర్టు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే సిఎస్ శాంతకుమారి కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన నేపథ్యంలో మాత్రం రాష్ట్రంలో ఎక్కువ వర్షపాతం ఎక్కడ నమోదైంది, ఆ ప్రాంతాల్లో మాత్రం ఇప్పటివరకే రైతులకు సంబంధించినంతవరకు నష్టం కావచ్చు, దాంతోపాటుగా అక్కడ రోడ్ల డ్యామేజ్ కావచ్చు, దాంతోపాటుగా వివిధ శాఖలకు సంబంధించినంతవరకు ఆ ఉన్నతాధికారులందరూ కూడా ఒక రిపోర్టు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే కోరిన నేపథ్యంలో మాత్రం కలెక్టర్లు కూడా ఆ ప్రాథమిక రిపోర్టుకు సంబంధించిన మాత్రం ఉన్నతాధికారులకు సమాచారం అందిస్తున్నారు. కాబట్టి వివిధ ఆ శాఖలకు సంబంధించినంతవరకు మాత్రం ఎంతవరకు కూడా నష్టం వాటిల్లిన దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ రాబోతుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రం కేంద్రానికి ఆ రిపోర్ట్ను కూడా పంపించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికి ఉన్న నిధులకు సంబంధించినందుకు మాత్రం ఎంత సాయం కేంద్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణకు చేసిందనే దానిపై కూడా ఆ తెలంగాణ నుంచి మాత్రం అధికారులు ఒక స్పష్టత అయితే ఇవ్వాల్సి ఉంది.
Right, thank you Praveen.